ఎండి అయిన చాముండేశ్వరి క్యాబిన్కి అయితే వెళ్ళి నమస్తే మేడం అని చెప్పేసి అక్షయ్ అవని అయితే అంటారనమాట. కానీ ఆవిడైతే పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉండగానే నమస్తే మేడం అని చెప్పేసి అవని అయితే మళ్ళీ అంటదనమాట. ఏంటి ఇలా వచ్చారని చెప్పేసి అయితే ఆవిడ అడుగుతుంది. అదేంటి మేడం నన్ను చూడగానే చాలా అభిమానంగా పలకరించేవారు, ఇప్పుడేంటి ఎవరో తెలియనట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అవని అయితే అడుగుతుందనమాట. నాకు కొంచెం పని ఉందమ్మా, విషయం ఏంటో చెప్పండి, లేకపోతే బయటకు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటదనమాట ఆవిడ. అది మేడం రేపు మా పెళ్లి రోజు, మా మ్యారేజ్ యానివర్సరీకి మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను, మీరు తప్పకుండా రావాలని చెప్పేసి అవని అయితే చెప్తుందనమాట. మీరు మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారా అని చెప్పేసి చాముండేశ్వరి అయితే డౌట్గా అడుగుతుంది. అవును మేడం, మెయిన్ చీఫ్ గెస్ట్ మీరే, తప్పకుండా వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక వాళ్ళకు వస్తానని చెప్పేసి వాళ్ళు వెళ్ళగానే ఏంటి వీళ్ళిద్దరు కలిసి వచ్చారు, అసలు వీళ్ళిద్దరికి పడట్లేదని కొట్టుకుంటున్నారని గీత చెప్పింది, మరి వీళ్ళిద్దరు కలిసి వచ్చారంటే గీత చెప్పింది అబద్ధం అని చెప్పేసి వెంటనే అమ్మాయిని అయితే పిలిపిస్తానమాట. ఏ అక్షయ్ వాళ్ళ వైఫ్ కలిసి ఉండట్లేదని చెప్పావు కదా, కలిసి ఉండకపోతే మ్యారేజ్ డే ఫంక్షన్ ఎలా చేసుకుంటారని చెప్పేసి అడుగుతుందనమాట. ఏమో మేడం ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, కానీ వాళ్ళ గురించి నేను చెప్పింది మాత్రం 100% నిజం మేడం అని చెప్పేసి అంటదనమాట. సర్లే వాళ్ళ ఫంక్షన్కి వెళ్తాను కదా, అక్కడ ఏం జరుగుతుందో నేనే తెలుసుకుంటాను పో అని చెప్పేసి చాముండేశ్వరి అయితే అంటదనమాట. ఇక బయటకు వచ్చిన అవని అయితే ఏమండి మనం స్వయంగా వచ్చిన పిలిచినా కానీ మీ ఎండీ గారికి ఎక్కడో ఒక డౌట్ ఉన్నట్టుంది, ఆవిడకి మన మీద నమ్మకం కలగాలంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉండాలి, వెళ్ళి వాళ్ళని కూడా పిలుద్దాం అని చెప్పేసి అనగానే అక్షయ్ కూడా ఓకే అంటాడనమాట. ఇక గీత అయితే పల్లవికి అయితే ఫోన్ చేస్తారనమాట. చెప్పు గీత, మీ ఎండీ గారు అక్షయ్ని ఓ రేంజ్లో ఆడుకుంటున్నారా, అది చెప్పడానికి ఫోన్ చేసామని తెలుసు అని చెప్పేసి అనగానే అదేం లేదు మేడం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి రివర్స్లో జరిగింది అని చెప్పేసి అక్షయ్ అవని ఆఫీస్కి వచ్చిన విషయం మొత్తం చెప్తుంది అనమాట. చావు కబురు చెప్పడానికి ఫోన్ చేసావు అనమాట అని చెప్పేసి పల్లవి అయితే కాల్ కట్ చేస్తే, చా వీళ్ళిద్దరూ కలిసినట్టు ఎండీ ముందు బిల్డప్ ఇవ్వడం కోసం ఫంక్షన్ చేసుకుంటున్నారనమాట. అదే ఫంక్షన్లో వాళ్ళిద్దరూ కలిసి లేరని ఎండీ గారికి నేనే తెలిసేలా చేయాలని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, పార్వతి, అక్షయ్, అవని అందరూ అయితే కమల వాళ్ళు ఉన్న ఇంటికైతే వెళ్తారనమాట. ఇక కమల్ శ్రీకర్ అయితే చూసి రండి నాన్న కూర్చోండి అని చెప్పేసి పలకరిస్తారు. బాగున్నారా మావయ్య, అత్తయ్య మీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పేసి పల్లవి అయితే అడుగుతుందనమాట. బాగానే ఉందమ్మా అని చెప్పేసి పార్వతి చెప్పగానే అవని వదిన దగ్గర ఉంటే అన్నీ బాగుంటాయి అని చెప్పేసి కమల అయితే అంటాడు. ఇంతలో అమ్మ నాన్న ఎలా ఉన్నారని చెప్పేసి ప్రణతి కూడా వస్తుందన్నమాట. మా మాట పక్కన పెట్టు, నువ్వు భరత్ ఎలా ఉన్నారని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతాడు. మేము బాగున్నాం మావయ్య, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, పల్లవి అక్క చూసుకుంటుంది, మా ఇద్దరి గురించి మంచిగా ఆలోచిస్తుంది అని చెప్పేసి భరత్ అయితే చెప్తాడనమాట. ఇక ఇంతలో పల్లవి అయితే ఇంటికి పెద్దవాళ్ళైనా మీరు ఇక్కడ లేరు కాబట్టి ప్రణతి భరత్ మంచి చెడులు ఆలోచించాల్సింది మేమే కదా, వాళ్ళిద్దరి గురించి మీరేం టెన్షన్ పడక్కర్లేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట.
ఇంతలో కమల్ కూడా అవునానా పల్లవి ప్రణతి వాళ్ళు భరత్ వాళ్ళ గురించి మంచిగా కేర్ తీసుకుంటుందని చెప్పేసి చెప్తాడు. ఇక ఇంతలో శ్రీకర్ అయితే అన్నయ్య నువ్వు వదినతో కలిసి రావడం చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి అంటాడనమాట. మేము వచ్చిన కారణం ఏంటంటే రేపు అవని అక్షయల పెళ్లి రోజు, మేము వాళ్ళ పెళ్లి రోజు సెలబ్రేట్ చేస్తున్నాం కాబట్టి మిమ్మల్ని రమ్మని పిలవడానికి వచ్చాం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడనమాట. నువ్వు వదిన పెళ్లి రోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అన్నయ్య, నువ్వు వదిన కలిసి మమ్మల్ని పిలవడానికి రావడం ఇంకా సంతోషంగా ఉంది, నువ్వు మాట్లాడితే ఇంకా సంతోషంగా ఉంటుంది అన్నయ్య అని చెప్పేసి ప్రణతి అయితే అంటదనమాట. రేపు ఫంక్షన్కి మా ఎండీ గారు కూడా వస్తున్నారు, మీరందరూ తప్పకుండా రండి అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తాడు. ఇక ఇంతలో శ్రేయ అయితే నేను అత్తయ్యతో గొడవ పడ్డాను కాబట్టి నేనేం మాట్లాడకపోతే అందరికీ నా మీద డౌట్ వస్తుంది అని చెప్పేసి అత్తయ్య టీ కాఫీ తాగుతారా అని చెప్పేసి అనగానే ఏం వద్దమ్మా, ఫంక్షన్ రేపే కాబట్టి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, మేము బయలుదేరుతాం అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. మీరేం టెన్షన్ పడకండి అమ్మా, చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే చెప్పండి నేను వస్తానని చెప్పేసి కమల అయితే అంటాడు. నేను కూడా వస్తానని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట. ఏం అవసరం లేదురా, మీ వదిన అన్ని ఏర్పాట్లు చేస్తుంది అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుందనమాట. ఇక వాళ్ళైతే అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు అవని అయితే ప్రణతి భరత్ వాళ్ళని పిలిచి, ప్రణతి తెల్లనివన్నీ పాలు అనుకునే చిన్న పిల్లలేం కాదు మీరు, ఏది మంచి ఏది చెడు అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించి చాలా జాగ్రత్తగా ఉండండి. మనుషుల జీవితాలు పాడు చేసేది గుడ్డి నమ్మకాలే, ఆ నమ్మకాలు నమ్మే ముందు తెలివిగా ఆలోచించడం నేర్చుకోండి అని చెప్పేసి అంటదనమాట. ఇంతలో భరత్ అయితే మా గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదక్క, మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది పల్లవి అక్క అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక అవని అయితే నువ్వేం ఆలోచిస్తున్నావో ఏం చేయాలనుకుంటున్నావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు నేను అని చెప్పేసి పల్లవి గురించి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక అందరూ వెళ్ళిపోగానే పల్లవిని శ్రేయ అయితే తిడుతుందనమాట. అత్తయ్య మామయ్య వాళ్ళు కలిసిపోయారు, వాళ్ళు కలిసిపోవడమే కాకుండా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అక్షయ్ అవనిని ఇద్దరిని కలుపుతానని చెప్పింది. చెప్పినట్టుగానే ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా కలిసిపోయారు, పెళ్లి రోజు కూడా జరుపుకుంటున్నారు. నువ్వు వేసిన ప్లాన్లన్నీ అటర్ ఫ్లాప్ అయినట్లే కదా అని చెప్పేసి అనగానే, ఏయ్ వాళ్ళిద్దరు కలిసిపోయి పెళ్లి రోజు చేసుకుంటున్నారు అంటున్నావు కదా, వాళ్ళు చేసుకునే పెళ్లి రోజున మళ్ళీ వాళ్ళు విడిపోయడానికి కారణం అయ్యేలా చేస్తారని చెప్పేసి పల్లవి అయితే శబ్దం చేస్తారన్నమాట. ఇక తర్వాత ఇంటికి వచ్చి అవని అక్షయ్ ఇద్దరు కలిసి అయితే ఫంక్షన్కి ఏమేం కావాలి ఏంటి అని చెప్పేసి రాస్తూ ఉంటారన్నమాట. ఇంతలో కమల్ పల్లవి శ్రేయ శ్రీకర్ అయితే వస్తారన్నమాట. హాయ్ రే ఫంక్షన్ రేపు కదా ఇవాళే వచ్చేసారేంటి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతాడనమాట. మామయ్య గారు హెల్ప్ చేయడానికి కాదు, మీరు మమ్మల్ని పిలవడానికి వచ్చారు, మేము మిమ్మల్ని పిలవడానికి వచ్చామని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. మమ్మల్ని పిలవడానికి రావడం ఏంటి పల్లవి అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతుంది. మనకి అంత పెద్ద ఇల్లు ఉండగా ఫంక్షన్ ఎక్కడ చేసుకుంటే ఏం బాగుంటుంది అత్తయ్య, అవని అక్క అక్షయ్ బావు గారు వాళ్ళ ఫంక్షన్ మన ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది, అందుకే మిమ్మల్ని అందరినీ అక్కడికి రమ్మని పిలవడానికి వచ్చా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. అవును నాన్న మన ఇంట్లో చేస్తే బాగుంటుందని పల్లవి చెప్పేంత వరకు మాకెవ్వరికి ఆలోచనే రాలేదని చెప్పేసి కమల్ అయితే అంటాడు.
ఇక శ్రీకర్ కూడా ఫంక్షన్కి మీ ఎండీ గారు కూడా వస్తున్నారు కాబట్టి అక్కడ మన ఇంట్లో చేస్తేనే బాగుంటుంది అన్నయ్య అని చెప్పేసి అంటాడనమాట. రే అక్షయ్ ఏమంటారా అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతుంది. వద్దమ్మా ఇక్కడే చేసుకుందాం అని చెప్పేసి అక్షయ్ అయితే అనగానే, అలా అంటారేంటి బావగారు, ఎన్నో రోజుల తర్వాత మీరిద్దరు పెళ్లి రోజు చేసుకుంటున్నందుకు మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం. మనకు అంత పెద్ద సొంత ఇల్లు ఉండగా వేరే ఎవరింట్లో ఫంక్షన్ చేసుకుంటే ఏం బాగుంటుంది అత్తయ్య, మీరైనా చెప్పండి. బావగారు మీకు పెద్ద కొడుకు, ఆమెని అక్క ఇంటికి పెద్ద కోడలు, పూజలు వ్రతాలు అన్నీ మన ఇంట్లో చేసుకుంటూ వాళ్ళ మ్యారేజ్ డే ఫంక్షన్ మాత్రం మనది కాని వాళ్ళ ఇంట్లో చేసుకుంటే ఏం బాగుంటుందో చెప్పండి అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. అక్షయ్ పల్లవి చెప్పింది కూడా నిజమే కదరా, అక్కడ చేసుకుంటేనే బాగుంటుందిరా అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. మనకి మనకి మధ్య ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, అవన్నీ గుర్తుపెట్టుకుంటే ఎలా బావగారు అని చెప్పేసి శ్రేయ కూడా అంటది. అన్నయ్య ఎండి గారు వ్రతానికి అక్కడికి వచ్చారు, ఇప్పుడు మీ ఫంక్షన్ కూడా అక్కడికి వస్తేనే బాగుంటుంది అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట. అవునమ్మా వ్రతానికి అక్కడికి వచ్చి ఫంక్షన్కి ఇక్కడికి వస్తే మేడం గారికి కూడా ఇదేంటి అనే ఫీలింగ్ ఉంటుంది కదా అని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. అక్షయ్ వీళ్ళు చెప్తున్నదే నిజమేరా, ఏమంటావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అడిగేసరికి సరేనని చెప్పేసి అక్షయ్ అయితే ఒప్పుకుంటాడనమాట. Thanks బాబు గారు, మీరు ఒప్పుకుంటారన్న నమ్మకంతోనే ఫంక్షన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము మొదలు పెట్టేశాం. ఇంకొక విషయం కూడా చెప్పాలి బావగారు, ఇక ఈ ఇంట్లో మీరు ఉండొద్దు, మీరంతా వచ్చి మాతో పాటు మన ఇంట్లోనే ఉండండి. మీరు ఇక్కడ మేము అక్కడ ఏం బాగాలేదు, మీరు మన ఇంట్లో ఉండడానికి ఒప్పుకోకపోతే మేమే ఇక్కడ ఉండిపోదామని లగేజ్ కూడా తెచ్చు
అని పల్లవి అయితే అంటదనమాట. అందరం కలిసి ఉందామని కోరుకుంటున్నాం కాబట్టి ఆ ఇంట్లో కాకపోయినా ఈ ఇంట్లోనైనా కలిసి ఉందామని లగేజ్ తీసుకొని వచ్చేసాం అని చెప్పేసి శ్రేయ కూడా అంటది. నువ్వు అక్కడికి వచ్చి మాతో ఉంటావా లేక మమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చి ఉండమంటావా చెప్పు అన్నయ్య చెప్పు అని చెప్పేసి కమల్ శ్రీకర్ అయితే అడుగుతారనమాట. ఇక అక్షయ్ అయితే సైలెంట్గా ఉండేసరికి, బావా వీళ్ళు మన మాట వినేలా లేరు, మనమే ఇక్కడ ఉండిపోదాం, శ్రేయ వెళ్ళి లగేజ్ తెచ్చుకుందాం పదా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఇంతలో ఆగండి అని చెప్పేసి పార్వతి, అక్షయ్ నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను, అందరూ కలిసి ఫంక్షన్ చేసుకుంటున్నాం, మన ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి రేపు నుంచి మనందరం మన సొంత ఇంట్లోనే ఉందాం అని చెప్పేసి అంటదనమాట. నాకు ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. అదేంటన్నయ్య అందరం కలిసి ఉందామంటే సంతోషించాలి కానీ ఇష్టం లేదంటావేంటి అని చెప్పేసి కమల్ అయితే అడుగుతాడు. అవునన్నయ్య అందరం కలిసి ఉంటే బాగుంటుందని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడనమాట. రాజభవనం అంటే మన ఇల్లు ఉండగా ఇలా అద్దె ఇళ్ళల్లో ఉండడం ఎందుకురా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. రే ప్రతి విషయానికి అందరూ ఒకవైపు ఉంటే నువ్వు ఒకవైపు ఉంటావేంట్రా, ఎవరు ఎన్ని చెప్పినా కూడా కాదు కూడదు అనడం మంచి పద్ధతి కాదురా అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట. నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదమ్మా, ఎందుకు అందరూ నన్ను ఫోర్స్ చేస్తున్నారని చెప్పేసి అక్షయ్ అయితే సీరియస్ అవుతాడు. ఇక పార్వతి అయితే రే నువ్వు అక్కడ ఉండడానికి ఒప్పుకోకపోతే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పేసి పార్వతి అయితే ఒట్టు పెట్టేస్తారనమాట. ఇక చచ్చినట్టు అక్షయ్ అయితే ఒప్పుకుంటాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అందరూ అయితే ఒక ఇంటికైతే చేరతారనమాట. మరి అక్కడ ఇంకా పల్లవి ఏ కుట్రలు చేసి మళ్ళీ ఎన్ని గొడవలు పెడుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ అవుతూ ఉంటుంది. మరి మన వీడియోస్ని